అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీ కటాక్షం అనే అంశం మీద పురుషోత్తముడి కథలో తరువాయి భాగం. అయితే పురుషోత్తముడు ఏ రకంగా అయినా తను చేసిన తప్పుకి శిక్ష పడాలని ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకసారి ఈ పురుషోత్తముడు రాజుతోటి మంది మార్బలంతో వేరే రాజ్యానికి వెళ్తారు. అక్కడ వారితోటి మూడు రోజుల యుద్ధం ఉంటుంది. అయితే రెండు రోజుల యుద్ధం పూర్తయ్యాక రెండో రోజు సాయంత్రము రాజు బాగా అలసిపోయి ఎక్కడ తల కింద వత్తి లేకపోయేసరికి పురుషోత్తముడు ఒళ్ళో తలపెట్టుకొని నిద్రిస్తూ ఉంటాడు. అప్పుడే ఎక్కడి నుంచో ఎగురుకుంటూ వచ్చిన ఒక పావురము ఎగురుతూ ఎగురుతూ రాజుగారి మెడ మీద రెట్ట వేస్తుంది. రాజుగారు గాఢ నిద్రలో ఉండటం వల్ల ఆయనకి మెలకు రాదు. ఈ దృశ్యాన్ని చూసిన పురుషోత్తముడికి ఏం చేయాలో అర్థం కాదు. దాన్ని చేత్తో శుభ్రం చేయాలంటే అతనికి అసహ్యం. అలా కాదని తన పంచలో ముక్క తీద్దామంటే రాజుగారికి నిద్రాభంగం. పోనీ ఎవరినైనా సైనికుల్ని భటులని పిలుద్దామంటే అందరూ గాఢ నిద్రలోనే ఉన్నారు. రాజుతో సహా ఎవ్వరికీ నిద్రాభంగం కలిగకుండా చూసుకోవటం ఈ పురుషోత్తముడి డ్యూటీ అన్నమాట. ఎందుకంటే తెల్లారి మళ్ళీ యుద్ధం యుద్ధం చేయాలంటే కావాల్సినంత నిద్ర కూడా ఉండాలి కదా. ఇక అప్పుడు పురుషోత్తముడికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే ఈలోపు రాజుగారి నడుం దగ్గర వరలో చిన్న కత్తి ఒకటి కనిపిస్తుంది. అప్పుడు అతను ఆ కత్తి తీసి ఆ కత్తితో శుభ్రం చేద్దాం అనుకుంటాడు. అయితే ఆ కత్తి తీసి రాజుగారి మెడ దగ్గర శుభ్రం చేద్దామని పెట్టేసరికి వెంటనే రాజుగారికి మెలకువ వస్తుంది. చూసేసరికి మెడ మీద కత్తి. ఇక రాజుగారు భటుల్ని పిలిచి పురుషోత్తముణ్ణి చెరసాలలో వేయిస్తాడు. ఎంత కాదు అని ఏం చెప్పినా సరే రాజుగారు వినరు. దీన్నే అంటారనుకుంటా, కాలం బాగున్నప్పుడు మనం తప్పు చేసినా ఒప్పే అవుతుంది. రాణిగారి దగ్గరికి ఒక విషయం కోసం వెళ్తే అక్కడ ఇంకొక విషయం జరిగి రాజుగారితో తిట్లు పడాల్సిన నేను మెప్పులు పొందాను. ఇప్పుడు రాజుగారి మెడ మీద ఉన్న ఆ వ్యర్థాన్ని తీసి రాజుగారికి ఉపకారం చేద్దాం అనుకునేసరికి అది అపకారం అయిపోయింది అని అనుకొని ఇలా అనుకుంటాడు. ఆహా అమ్మా, నేను ధన్యుణ్ణి, నాకు ఏదో ఒక రకంగా రాజుగారి చేత శిక్ష పడాలి అని కోరుకున్నాను కదా, ఈ రకంగా చేసావా తల్లి అని అమ్మవారికి ఎన్నో నమస్కారాలు చేసుకుంటాడు. రాజుగారు చాలా కఠినమైన శిక్షలు విధిస్తారు. అసలు బ్రతికుండగానే నరకం చూపిస్తారు. అయినా సరే అవన్నీ సంతోషంగా భరిస్తూ ఉంటాడు. ఇక అమ్మవారికే జాలేసి పురుషోత్తముని కలవడానికి మారు రూపంలో చెరసాలకు వెళ్తుంది. వెళ్ళి భార్యని పోగొట్టుకున్నావు, పిల్లల్ని దూరం చేసుకున్నావు, సంపద ఆత్మగౌరవం అన్నీ పోగొట్టుకున్నావు, నీకు కావాలంటే ఇవన్నీ ఒక్క క్షణంలో తిరిగి తెచ్చేస్తాను అని అమ్మవారు అనగానే పురుషోత్తముడు ఇలా అడుగుతాడు, ఎందుకమ్మా నేనంటే నీకు ఇంత అనుగ్రహము, నన్ను అనుగ్రహించాలని ఎందుకు పట్టుబడుతున్నావు? ఇంకా నాకంటే పేదలున్నారు, దరిద్రులున్నారు, వారిని అనుగ్రహించవచ్చు కదా అని అడగగానే అమ్మవారు పురుషోత్తముడితో ఇలా అంటారు, నాయనా, నువ్వు చేసిన మంచి పనులు, నీ సద్గుణాలు, అలాగే నువ్వు చేసే పితృకార్యాలు, వీటన్నిటికీ ఫలితం నీ పితృదేవతలు నిన్ను అనుగ్రహించమని నాకు చెప్పారు. కాబట్టి నువ్వు చేసుకున్న పుణ్యఫలం వలన నిన్ను అనుగ్రహించదలిచాను అని అమ్మవారు చెప్పగానే పురుషోత్తముడు ఇలా అంటాడు. అమ్మ, పితృకార్యాలు పితృకార్యాలు అంటున్నావు కదా, నేను అవి పితృకార్యాలుగా భావించలేదు. నా కన్న తల్లిదండ్రులకి నేను సేవ చేసుకుంటున్నాననే భావించాను. ప్రతి పెద్దవాళ్లలో పేదవాళ్లలో నా తల్లిదండ్రులనే చూసుకున్నాను. తల్లిదండ్రులకు తర్పణాలు వదలటం, సాటి మనుషులని బాగా చూసుకోవటం ఇవేమంత గొప్ప విషయాలు కాదమ్మా, ఇవి ఒక మనిషిగా నా బాధ్యతలు అని చెప్పేసరికి అమ్మవారు ఎంతో సంతోషించి నీ పుణ్యఫలాన్ని నీ పిల్లలకు నీ తర్వాత తరాలకు కూడా అందిస్తాను అని చెప్పి అమ్మవారు మాయమైపోతారు. అలా కొన్ని రోజులు శిక్ష వేశాక రాజుగారికి ఎందుకో మనసులో ఒకలాంటి బాధ మొదలవుతుంది. అరే, ఇంత శిక్షిస్తున్న ఒక్కనాడు నన్ను పరోక్షంగా తిట్టుకోవటం కానీ లేదంటే నన్ను వదిలేయండి అని కూడా నోరు తెరిచి అడగట్లేదు. పాపం నిజంగానే ఇతను నా మేలు కోరేవాడే అని నాకు అనిపిస్తుంది అని మంత్రితో చర్చించి పురుషోత్తముడి దగ్గరికి వెళ్ళి, పురుషోత్తమ, నిన్ను విడుదల చేయదలిచాను, నువ్వు మళ్ళీ ఎప్పట్లాగే నా కొలువులోకి వచ్చి ఉద్యోగం చేసుకో అని చెప్పగానే పురుషోత్తముడు ఇలా అంటాడు. మీరు నిజంగా నాకు మేలు చేసేవారైతే నేను ఇంతకు ముందు చేసిన గుడి దగ్గర నన్ను దింపేయండి. అక్కడ నా పళ్ళెము, కమండలం, దుప్పటి ఉన్నాయి. అవి నాకు మీ చేతులతో మీరే ఇచ్చి దయచేసి నన్ను వదిలేయండి. ఇక నుంచైనా నేను లక్ష్మీదేవి అసలైన కటాక్షంతో సంతోషంగా ఉంటాను. అంటే నా ధనం ఎవరైనా దొంగిలిస్తారన్న భయం లేదు. ధైర్యలక్ష్మితో పంచేంద్రియాలు నిగ్రహించుకుంటూ, విజయలక్ష్మితో నాకున్న కాస్త జ్ఞానాన్ని బోధించుకుంటూ, విద్యాలక్ష్మితో నా జీవితం ఎక్కడ మొదలైందో అంటే ఆదిలక్ష్మి సమక్షంలో సంతోషంగా ఉంటాను అని చెప్తాడు. అంటే ఇక్కడ అర్థము భార్య, పిల్లలు, అతిథులు, ధనం, ధాన్య, సంతాన, గజ, ధనలక్ష్ములను స్వేచ్ఛగా వదిలేశాను అని భావం. ఇది పురుషోత్తముడి కథ. ఇక రేపు చారుమతి కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.